ప్రభుత్వ పాఠశాలలో సరైన సౌకర్యాలు ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటేనే విద్యార్థుల చదువుపై శ్రద్ధ చూపగలరని మాజీ మంత్రి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ఇందులో భాగంగా SANATH Nagar round table high స్కూల్కు చెందిన సుమారు ఆరు వందల మంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారని, విద్యార్థుల సంఖ్యకు తగినట్లు తరగతి గదులు లేవని కార్పొరేటర్ కొలను లక్ష్మీ బాలరెడ్డి ప్రధాన అభ్యర్థులతో కలిసి ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దగ్గరికి వెళ్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల ఇబ్బందుల గురించి వివరించారు. దీనికి స్పందించిన ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ నెహ్రూ పార్క్ సమీపంలో గల సనత్ నగర్ రౌండ్ టేబుల్ పాఠశాలకు వివిధ శాఖల అధికారులతో కలిసి సందర్శించారు. మేడ్చల్ జిల్లా కలెక్టర్కు అక్కడి నుండే ఫోన్ చేసి రౌండ్ టేబుల్ స్కూల్లో విద్యార్థులకు సరిపడా తరగతి గదులు లేవని కారణంగా ఆరు బయట పాఠాలు బోధించాల్సిన పరిస్థితి ఏర్పడిందని, దీంతో విద్యార్థులు ఉపాధ్యాయులు కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుందని తెలిపారు. ఈ సమస్య శాశ్వత పరిష్కారం కోసం రౌండ్ టేబుల్ స్కూల్కు సమీపంలో నిరుపయోగంగా ఉన్న ఈఎస్ఐకి చెందిన స్థలంలో నూతన భవనం నిర్మించే ప్రైమరీ స్కూల్ను ఇందులోకి మార్చాల్సి ఉంటుందని తెలిపారు. సుమారు నలభై లక్షల రూపాయల వ్యయంతో ప్రైమరీ స్కూల్ భవన నిర్మాణ పనులను చేపట్టేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని మేడ్చల్ జిల్లా కలెక్టర్ను ఎమ్మెల్యే తలసాని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
టేబుల్ ఎయిట్ ఈ గవర్నమెంట్ స్కూల్ ఏంటంటే చాలా పేద మధ్యతరగతి కుటుంబాలు. ఇది దినదిన అభివృద్ధి చెంది దగ్గర దగ్గర ఆరు వందల మంది స్టూడెంట్స్ వరకు వచ్చిండ్రు. కానీ ఇక్కడ జా జాగా సరిపోతలేదు. అంటే పిల్లల క్లాస్ రూమ్స్ కానీ లేకపోతే ప్రైమరీ ఎడ్యుకేషన్, హయ్యర్ ఎడ్యుకేషన్ అనేసరికి కొంత ఇబ్బంది అవుతుంది. మీకు లాస్ట్ ఇయర్ ఏంటంటే ఈ స్ట్రెంత్ పెరిగిపోయి ఇబ్బంది పడి చెట్ల కింద షెడ్ల కింద చదువుకుంటుంటే మా కార్పొరేటర్ లక్ష్మీబాలరెడ్డి గారు ఇట్లా బాగుండదు, చిన్నపిల్లల్ని ఇట్లా రోడ్ల మీద లేకపోతే చెట్ల కింద చదివిస్తే బాగుండదని ఇక్కడనే ఏదైతే మెడికల్ అండ్ హెల్త్కు సంబంధించి ఈ పక్కనే ఒక ఖాళీ స్థలం ఉంటే అక్కడ టెంపరరీగా క్లాస్ రూమ్లు పెట్టి ఆ ప్రైమరీ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి దగ్గర దగ్గర ఒక నలభై మూడు నలభై ఐదు మంది పిల్లలు అక్కడ చదువుకుంటుండ్రు. అయితే నేను వాళ్ళని ఎన్ఓసి ఇమ్మని చెప్పిన అక్కడనే స్కూల్ కట్టించి ప్రైమరీ ఎడ్యుకేషన్ అంతా ఇక్కడ నుంచి అక్కడికి తరలించే కార్యక్రమం చేస్తాం. రెండోది, ఇక్కడ సనత్ నగర్లో ఉన్నటువంటి డిస్పెన్సరీ బాగా చాలామంది వచ్చే వాళ్ళ సంఖ్య కూడా అటెండెన్స్ పెరిగింది కాబట్టి ఆ పక్కన ఉన్నటువంటి స్థలం కూడా మరి జిహెచ్ఎంసీదే కాబట్టి మెడికల్ అండ్ హెల్త్ వాళ్ళకి అది హ్యాండ్ ఓవర్ చేసి అక్కడ మంచిగా ఒక హాస్పిటల్ కట్టి కట్టించేటువంటి కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది.